నమస్తే అండి. I'm Shivaleela, law of attraction coach and tarot reader. Viswam tarot 3339 ఛానల్కి స్వాగతం అండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. వీడియో లేట్ అయిందండి, ఏమనుకోవద్దు. Thank you so much అండి. రీడింగ్స్ తీసుకున్న వాళ్ళు అదే కంటిన్యూస్గా అట్లే తీసుకోవడం వల్ల జస్ట్ లేట్ అవుతుంది. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. మార్నింగ్ వీడియోకి రిలేటెడ్గా ఇప్పుడు మీ పర్సన్ మీకు ఎందుకు రిప్లై ఇవ్వలేదో తీసుకున్నాం కదా, ఇప్పుడు రిప్లై ఇస్తారా లేదా మీ పర్సన్ అనేటువంటి కంటెంట్ తీసుకుందామండి. ఇది వరుసగా అంటే ఇట్లా ఫ్రీక్వెంట్గా అడుగుతుంటూ పోతే మీకు రీడింగ్ తీసుకొని వాళ్ళకు కూడా మీకు ఆన్సర్ దొరుకుతుంది అనేటువంటి ఉద్దేశం అండి. ఎవరైతే హానెస్ట్గా చూసి వీడియో కోసం వెయిట్ చేసి పర్సన్ కోసం ఆలోచిస్తూ ఉంటారో వాళ్ళకి కాస్త ఆన్సర్ అయితే దొరుకుతుందండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. viswam tarot 3339 ఛానల్కి స్వాగతం అండి. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఒకసారి చెప్పుకుందామండి. చిన్న లైక్ చేయండి. డెవలప్ అవుతున్నటువంటి కనకదుర్గమ్మ టెంపుల్, పంచముఖ ఆంజనేయ స్వామి టెంపుల్, లక్ష్మీ వెంకటేశ్వర స్వామి టెంపుల్ అండి. ఈ temples Telangana state Wanaparthy district Ghanpur mandal Rukkannapalli village గుట్టపైన ఉన్నారండి ఈ విగ్రహమూర్తులు. మీరు కూడా సంకల్పాలు చెప్పుకోవచ్చు, నెరవేరితే సందర్శించవచ్చు. చాలా హ్యాపీ అండి. అసలు రీడింగ్ తీసుకున్న వాళ్ళు చాలా బాగా చెప్పారండి. మేము కూడా వేరే వాళ్ళకి ఈ నెంబర్ ఇస్తాము, మళ్ళీ ఏమైనా అవసరం ఉంటే అడగొచ్చా మేము అని చెప్తున్నారు. అంతకంటే ఏం కావాలి? తీసుకున్న మనీ కంటే ఇలాంటివే మాకు సంతోషం అనిపిస్తాయండి. ఆల్రెడీ టీచర్ని కాబట్టి నాకు పిల్లలు వాళ్ళు నేర్చుకొని చూస్తే ఆ కళ్ళల్లో ఆనందం, తీసుకునే జీతం కంటే మా పిల్లలకి నేర్పించినప్పుడు వచ్చేటువంటి ఆనందము అది వర్ణనాతీతం అండి. చాలా సంతోషం అనిపిస్తుంది. ఇప్పుడు కూడా అలాంటి సంతోషమే నేను అనుభవించానండి. Thank you so much అండి. అమ్మవారి దయ వల్ల వాళ్ళకి అన్నీ యాక్యురేట్గా వచ్చింది రీడింగు. నేను మళ్ళీ వేరే వాళ్ళకి చెప్తా, ఏం అవసరం ఉన్నా మీకు ఫోన్ చేస్తాను అని చెప్పడం. ఇట్లా తీసుకున్న ప్రతి వాళ్ళు అంటే దాదాపు నాతో తీసుకున్న వాళ్ళు మళ్ళీ మళ్ళీ తీసుకుంటారండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఇప్పుడు మన కంటెంట్ ఏంటంటే మీ పర్సన్ మీకు రిప్లై ఇస్తారా లేదా అంటే మీకు ఇక నుంచన్నా మరి రిప్లై ఇచ్చి మీ దగ్గరికి రావాలి అనుకుంటున్నారా లేదా? 10 ఆఫ్ కప్స్ వచ్చిందండి. Thank you so much అండి. 10 ఆఫ్ కప్స్ వచ్చింది. ఎస్, మీ టైం మారబోతుందంటండి. వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వచ్చిందంటే ఎగో క్వీన్ ఆఫ్ కప్స్ అండి. Thank you so much అండి. వర్షం కూడా వచ్చేలా ఉంది. త్రీ ఆఫ్ వాండ్స్ అండి. ఇంతసేపు పవర్ కట్ కూడా ఉండండి వీడియో చేద్దామంటే. పేజ్ ఆఫ్ వాండ్స్ అండి. ఎస్ అండి. The star. మనకు కంటెంట్ గుర్తుంది కదండి. మీ పర్సన్ మీకు రిప్లై ఇస్తారా లేదా? The empress అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ప్లీజ్ యూనివర్స్. The lovers అండి. Thank you so much అండి. రీడింగ్ చాలా బాగా వస్తుంది. ఎస్, ఇది సిక్స్ ఆఫ్ స్వార్డ్స్ అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. The world అండి. మనం 6 6 కార్డ్స్ కదా తీసుకునేది. The sun అండి. ఓకే. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఇంకో కార్డ్ the devil. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి ఇది సెవెన్ ఆఫ్ కప్స్ వచ్చింది. సరే, ఇది ఇట్లా ఉండండి. డెవిల్ ఎందుకు వచ్చిందో క్లారిఫికేషన్ అడుగుదామండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. డెవిల్ ఎందుకు వచ్చింది? క్లారిఫికేషన్ ఇవ్వండి యూనివర్స్. మళ్ళీ డెవిల్ ఎందుకు వచ్చింది అని అడుగుతారు చూసే వ్యూవర్స్. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. డెవిల్ ఎందుకు వచ్చింది? మాకు క్లారిఫికేషన్ ఇవ్వండి యూనివర్స్. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. డెవిల్ ఎందుకు వచ్చింది? ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ప్లీజ్ అమ్మా, కరెక్ట్గా చెప్పండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఓకే అండి. డెవిల్ అంటే ఇక్కడ బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి సిక్స్ ఆఫ్ కప్స్ అంటే మీరున్నాగానే మళ్ళీ వేరే పర్సన్స్ ఇట్లా వేరే వాళ్ళు రావడం వల్ల డెవిల్. ఎవరు చెప్పండి, వాళ్ళు చెప్పండి యూనివర్స్. ఓకే ఓకే అండి. బ్లెస్సింగ్స్, యూనివర్స్ బ్లెస్సింగ్స్ అయితే మీకు ఉండబోతున్నాయని చెప్పేసి యూనివర్స్ మీకు చెప్తా ఉందండి. సరే అండి, మనం అర్జెంటుగా రీడింగ్లోకి వెళ్దాము. 10 ఆఫ్ కప్స్ అంటే మీకు రిప్లై ఇస్తారా లేదా అనేటువంటిది మనం తీసుకునే కంటెంట్కి మీకు రిప్లై ఇస్తారు, మీతో వచ్చి మంచిగా ఫ్యామిలీతో ఉండాలి అని చెప్పేసి అయితే వాళ్ళ మైండ్ సెట్లో అనుకుంటా ఉన్నారండి. మీ మధ్యలో ఇలా లేకుండా ఉంటే మనం మార్నింగ్ వీడియోకి రిలేటెడ్గా కదండి, మీ పర్సన్ మీకు రిప్లై ఎందుకు ఇవ్వలేదు అనేటువంటిదేమో తీసుకున్నట్టున్నాము. మీ పర్సన్ అయితే మీకు రిప్లై ఇవ్వకుంటే తప్పకుండా మీ మధ్యలో ఉన్నటువంటి సపరేషన్ అయితే తొలగిపోయి మీరు కలుసుకోబోతున్నారండి. మీ పర్సన్స్ వేరే వాళ్ళ దగ్గర ఉంటే వాళ్ళైతే విడిపోబోతున్నారు, మీరు దూరం ఉంటే మీరు కలవబోతున్నారండి. ఈ కార్డు యొక్క అర్థం.
సరేనా అండి? Thank you so much అండి. కంగ్రాలేషన్స్. మీరైతే కలవబోతున్నారు. మీ టైం చేంజ్ అవ్వబోతుంది. వాళ్ళు రిమూవ్ అవ్వబోతున్నారు. మీరైతే కలవబోతున్నారండి. Thank you so much అండి. ఇదండి, మీరు చూపించినటువంటి ప్రేమ వాళ్ళకి అడుగడుగునా గుర్తుకు వస్తుందంట. తప్పకుండా మీలాంటి ప్రేమ వాళ్ళకి ఎవరితో దొరకలేదంట. తప్పకుండా మీకు రిప్లై ఇవ్వాలి, మీ ప్రేమ మళ్ళీ మీకు అందించాలి. మిమ్మల్ని కూడా వాళ్ళు మీరు ఇచ్చినటువంటి ప్రేమ కంటే రెట్టింపు వాళ్ళు కూడా ఇవ్వాలి అనేటువంటిది. లాంగ్ డిస్టెన్స్లో ఉండేటువంటి పర్సన్ మీ దగ్గరికి వచ్చి మిమ్మల్ని చేరుకొని మీకు రిప్లై ఇచ్చి మీకు కాల్ ఆర్ మెసేజ్ చేసి మీ నెంబర్ బ్లాక్లో ఉంటే తీసేసి మంచిగా మీతో మాట్లాడాలి అనేటువంటి ఆలోచనలు అయితే ఇప్పుడు ఉన్నాయండి. వాళ్ళ ఎనర్జీస్ మీకు చేయాలి అనేటువంటిది 24x7 అయితే మిమ్మల్ని గమనిస్తూ ఉన్నారండి. 7 అంటే 1 వీక్కి సింబల్, 24 అవర్స్. ఓకేనా అండి? 24x7 మిమ్మల్ని వాళ్ళు స్పై చేస్తానే ఉన్నారండి. మీరు ఏం చేస్తున్నారని మీకు రిప్లై ఇవ్వకపోయినా సరే వాళ్ళైతే వాళ్ళ స్పైయింగ్లో వాళ్ళైతే ఉన్నారండి. మీరు వాళ్ళు కలిస్తే ఒక వెలుగు ఉంటుంది మీ లైఫ్లో, మీ ఇద్దరి లైఫ్లో అనేటువంటిది వాళ్ళకి అనుకుంటూ ఉన్నారండి. The star లాంటి పర్సన్స్ మీరు అవ్వబోతున్నారు, ఎంప్రెస్ లాగా ఉండబోతున్నారు మీరు మీ పర్సన్స్ అని చెప్పేసి వాళ్ళు అనుకుంటూ ఉన్నారండి. The lovers అని అంటే ఇంతకంటే వేరే కార్డు ఏముందండి మీ పర్సన్ మీకు. ఇది అండి, ఒకటి గుర్తుపెట్టుకోండి, ఏ రిలేషన్కైనా తీసుకోవచ్చండి ఇది. అంటే ఒక్కొక్క వీడియోలో మర్చిపోయి ఉండొచ్చు. ఏ రిలేషన్కైనా అమ్మ నాన్నలకు, అక్క చెల్లెళ్ళకు, అన్నదమ్ముళ్ళకు, ఇట్లా ప్రతి రిలేషన్ అండి, ఫ్రెండ్స్కి కూడా తీసుకోవచ్చు. లవర్స్ అంటే ఓన్లీ లవర్స్ కాదు, ప్రేమమూర్తులు అన్నట్లు. మీరు మంచిగా ప్రేమగా ఉండాలి, ప్రేమమూర్తుల్లా ఉండాలి అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటూ ఉన్నారు. మీ లైఫ్లోకి ఎలా వెళ్ళారో, మీ లైఫ్లో నుంచి ఎలా వెళ్ళారో మళ్ళీ అలాగే మీ లైఫ్లోకి రావాలి అని చెప్పేసి అయితే వాళ్ళు స్ట్రాంగ్గా నిర్ణయించుకున్నారండి. వచ్చాక మీరు మీ ప్రపంచం మరెవ్వరితో సంబంధం లేకుండా మీరు ఉండాలి. ఒక బౌండరీ ఏర్పాటు చేసుకొని ఇక నుంచి ఎవరి మాటలు పట్టించుకోవద్దు. ఇగో ఇక్కడ వచ్చాయి కదా, the devil లాంటి పర్సన్ వచ్చినా, ఇంకా వేరే న్యూ పర్సన్స్ ఎవరైనా వచ్చినా మీకైతే భగవంతుని యూనివర్స్ బ్లెస్సింగ్స్ అయితే ఉంటాయండి. ఇక నుంచి మీ మధ్యలో వచ్చేటువంటి డెవిల్ లాంటి పర్సన్స్ ఆటలు అయితే సాగవండి. ఇగో ఇక్కడ న్యూ పర్సన్స్ అని అంటే మీకు స్పిరిచువల్ జర్నీలో ఉండేటువంటి పర్సన్స్ మళ్ళీ మీ లైఫ్లోకి వచ్చి మిమ్మల్ని అయితే సేవ్ చేసి మీకు ఒక బౌండరీ లాగా వాళ్ళు రక్షణగా ఉండి, ఈ భగవంతుడు యూనివర్సే మీకు ఒక రక్షణగా ఉండి మిమ్మల్ని అయితే చాలా మంచిగా ఇలా ఉంచబోతున్నారండి. మంచి ఫ్యామిలీగా, లవర్స్గా మీరు ఉండబోతున్నారండి. Thank you so much అండి. మీరు అన్ని విధాలుగా ప్రేమ పంచుకోవడము, మీరు అదే మీ మీ మధ్యలో ఇంకెవరైనా పర్సన్స్ వచ్చినప్పటికీ వాళ్ళు మీ ఇంపార్టెన్స్ మీకే ఇచ్చి మీరుంటేనే ఇవన్నీ అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటా ఉన్నారండి. బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి ఇది వచ్చింది. ఒకప్పుడు మీరున్నప్పుడు మీరున్నంగా కూడా వేరే వెళ్ళారు కదా, ఇప్పుడు మీ ఇంపార్టెన్స్ అయితే తెలుసుకొని రాబోతున్నారు కదండి మీ లైఫ్లోకి. మిమ్మల్ని స్పై చేసి మీ లైఫ్లోకి రాబోతున్నారు. ఒక స్టార్ లెవెల్లో మీరు మీ పర్సన్ ఉండబోతున్నారండి. ఒక లవర్స్ అంటే ఎప్పుడు విడిపోనటువంటి ప్రేమ మూర్తుల్లా మీరు ఉండబోతున్నారు. ఇవన్నీ మీరు అన్నీ సమకూర్చుకొని హ్యాపీ ఫ్యామిలీగా మీరు ఉండబోతున్నారు అని చెప్పేసి అయితే యూనివర్స్ మీకు సజెషన్ చెప్తా ఉందండి ఈ రీడింగ్లో. ఎంతమందికి ఇది రిజనేట్ అవుతుందో, మీకు రిజనేట్ అయిన పాయింట్స్, మీకు కనెక్ట్ అయిన పాయింట్స్ తీసుకోండి. వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వచ్చింది అంటే నిన్న మొన్న చూసినటువంటి వీడియోస్కి ఈ వీడియోస్కి ఏమైనా కనెక్ట్ అయితే మీరు తీసుకోవచ్చండి. Thank you so much. మనం ఏంజల్ గైడెన్స్ అయితే తీసుకుందామండి. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ప్లీజ్ యూనివర్స్, ప్లీజ్ ఏంజల్స్, చూసే మా వ్యూవర్స్కి మీరు ఇచ్చేటువంటి గైడెన్స్ అండ్ సజెషన్స్ చెప్పండి యూనివర్స్. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఏదైనా మనము ఏది కావాలనుకుంటామో అది యూనివర్స్ నుంచి మనకు ఇలాంటి వీడియోల ద్వారానో లేకుంటే వ్యక్తుల ద్వారానో ఫోన్ల ద్వారానో మెసేజ్ల ద్వారానో మన చెవిలో పడే విధంగా చూస్తుందండి. మీరు యూనివర్స్ని అడగాలండి, యూనివర్స్ ఇచ్చేస్తుంది మనకు. మనం చిన్నగా ఉన్నప్పుడు మన అమ్మ వాళ్ళకి డబ్బులు కావాలి చాక్లెట్కి అని చెప్పేసి అడిగి ఊకుంటాం, కానీ అమ్మ ఎలా తెచ్చుతుంది, ఏడ తెచ్చిస్తుంది అని చెప్పేసి క్వశ్చన్ అయితే చేయం కదా. అమ్మని అడిగినమే ఇస్తుంది అంతే. ఇప్పుడు యూనివర్స్ కూడా మనకు అమ్మే, అమ్మ లాంటిదే. మనం యూనివర్స్ని అడగాలి, వాళ్ళ నుంచి ఏది మీకు ఏ ఏ సమాచారం కావాలనో అది కావాలి, వస్తుందా రాదా అని చెప్పేసి ఒకటి అడిగేసి అమ్మ దీనికి పరిష్కారం చెప్పండి అని చెప్పేసి వదిలేయాలి, యూనివర్స్కి వదిలేయాలి. మీకు కావాల్సింది మీ చెవిలో పడేటట్లు, మీ కళ్ళల్లో పడేటట్లు చూస్తుందండి. యువర్స్ రెడీనంట, మీరు రెడీగా ఉండండి. బిగ్ హ్యాపీ చేంజెస్ మీ లైఫ్లోకి అయితే రాబోతున్నాయి అని చెప్పేసి అయితే యూనివర్స్ మీకు సజెషన్ ఇస్తూ ఉందండి. ఫర్గివ్నెస్ అంట. సరే, ఇంతకు ముందు లైఫ్ని వదిలేయండి, సక్సెస్ రాబోతుంది అని చెప్పేసి అయితే యూనివర్స్ మీకు చెప్తా ఉందండి. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఇదండి రీడింగ్. ఇంకా మనము లెటర్స్ తీద్దామా, డైస్ వేద్దాము.
ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. 2 అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. 2. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. 3, 6. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. 4. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మళ్ళీ 4. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. 5, 0. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. 2 అండి. 222 వచ్చినట్లుంది. Thank you so much అండి. ఎవరు ఎంచుకున్నారో 222 వచ్చింది. Thank you so much అండి. మనం లెటర్స్ కూడా తీద్దాము. ఓకే అండి. Z Q O S T P W V Y G M C B N L U E K F X H. ఇది నేను స్పీడ్ స్పీడ్గా వేసేస్తున్నానండి. అంటే ఈ లెటర్స్తో మనకు సంబంధం లేదు, కాకపోతే ఏంటంటే కొంచెం ఐడెంటిఫై అంతే. అందుకే అండి ఆ స్పీడ్ స్పీడ్గా. ఇది యూనివర్సల్ సబ్జెక్ట్ అండి. Thank you so much అండి. సబ్స్క్రైబ్ చేసినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలండి. చేయబోతున్న వాళ్ళకి welcome అండి. లైక్ చేస్తున్న ప్రతి ఒక్కరికి మీ పర్సన్ మీరు తొందరగా కలవాలని అని చెప్పేసి, మీ సంకల్పాలు తొందరగా నెరవేరాలని చెప్పేసి కోరుకుంటున్నానండి. తప్పకుండా తక్కువ ఫీనే పెట్టాను. మీకు అర్థమయ్యే రీతిలో స్లోగా నిదానంగా ప్రతి క్వశ్చన్కి కూలంకుషంగా చర్చించి మీకు రీడింగ్ అయితే ఇవ్వడం జరుగుతుంది. మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి ఈవినింగ్ 6 to 9:30 ఉంటుందండి. నాకు మెసేజ్ చేయండి, నేను మీకు టైమింగ్ చెప్తానండి. Thank you so much అండి. సర్వేజనో సుఖినో భవంతు.